ఈ వీడియోలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి సెప్టెంబర్ ఇరవయో తారీఖున అంటే మూడవ శనివారం అన్ని పాఠశాలల వారు ఏ విధంగా సాసా యాప్లో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఆ డేటాను సబ్మిట్ చేయాలి, అదేవిధంగా ఫొటోస్ని ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. మీరు కనుక ఈ లేటెస్ట్ వెర్షన్ లేకపోతే మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే మీకు న్యూ లింక్స్లోనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా యాప్ అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ సాసా యాప్ని ఓపెన్ చేయండి. ఈ లింక్ ఓపెన్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీరు క్రిందకు వస్తే ఇక్కడ మీకు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లేటెస్ట్ వెర్షన్ ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు ఈ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే మనం సెప్టెంబర్ ఇరవయో తారీఖున మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. దీనికి సంబంధించి ఏ ఏ కార్యక్రమాల్లో మన పాఠశాలలో నిర్వహించాలి, దీనికి సంబంధించి ప్లెడ్జ్ కూడా ఒకటి మనం పాఠశాలలో కండక్ట్ చేయాలి. ఈ సాసాకు సంబంధించి ఆ ప్లెడ్జ్ కూడా మీకు పైనే ఇక్కడ ఈ లింక్లో ఉంటుంది. ముందుగా మనం ఈ యాప్ లేటెస్ట్ వెర్షన్ ఇన్స్టాల్ చేసుకోవడానికి ఈ లేటెస్ట్ వెర్షన్ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ ఉంటే అప్డేట్ చేసుకోండి.
యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద అన్ని పాఠశాలల వారు ఈ క్యాపిటల్ ఎస్ ఈ తర్వాత అండర్ స్కోర్ తర్వాత డైస్ కోడ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ అండర్ స్కోర్ అంటే క్రింద గీత ఉంటుంది, ఆ విధంగా అండర్ స్కోర్ ఇవ్వాలి. హైపెన్ మధ్యలో ఉండే గీత ఇవ్వకూడదు అనమాట. ఎగ్జాంపుల్ కొరకు ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కూడా చూపించడం జరిగింది. Capital S E underscore dice code. తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్ ఒకే పాస్వర్డ్ అనమాట. అదేంటంటే క్యాపిటల్ లెటర్స్లో capital P capital W capital D P W D at the rate of one two three four. ఇదేనమాట అన్ని పాఠశాలలకు సంబంధించి అందరికి సంబంధించి ఇది డిఫాల్ట్ పాస్వర్డ్. అదేవిధంగా ఇక్కడ పక్కన మీకు ఒక సొల్యూషన్ కూడా ఇచ్చారు. ఇరవై మూడు మైనస్ మూడు అంటే ఎంత, ట్వంటీ. ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. అంతే అంతేకాని ట్వంటీ త్రీ మైనస్ త్రీ అని చెప్పి ఇక్కడ మనం టైప్ చేయకూడదు. ఇక్కడ యాజ్ టీజ్గా ఇవ్వకూడదు. ఇదేంటంటే ఒక లెక్క ఇచ్చారు, దీన్ని మనం మైనస్ చేసి, అంటే మైనస్ ఉంటే మైనస్ చేయాలి, ప్లస్ ఉంటే ప్లస్ చేసి ఆన్సర్ని క్యాప్చా వద్ద ఇవ్వాలి. ఈ విధంగా ఆన్సర్ని క్యాప్చాలో ఇచ్చేసేసి ఇందాక చెప్పినట్లుగా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి.
తర్వాత యాప్లోకి లాగిన్ అయిపోయి యాప్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి మెయిన్ థీమ్ ఏంటంటే గ్రీన్ ఏపీ, అంటే మొక్కల ప్లాంటేషన్కి సంబంధించింది అనమాట మెయిన్ థీము. దీంట్లో ముందుగా మనం ఈ యాక్టివిటీని కండక్ట్ చేయడానికి క్రింద మనకి స్టార్ట్ సాసా యాక్టివిటీ అని చెప్పి కింద ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇక్కడ మనకి డేటా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మొత్తం పదిహేను రకాల క్వశ్చన్స్ ఉంటాయి. అన్నిటికీ ఎస్ నోలు ఉంటాయి, కొన్నిటికి ఇమేజెస్ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా డేటాను సబ్మిట్ చేయాలి, ఏ విధంగా ఇమేజెస్ని అప్లోడ్ చేయాలని చూద్దాం. ముందుగా నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ వద్ద ఎంతమంది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారో టోటల్గా ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు, ఇంకెవరైనా వస్తే టోటల్ నెంబర్ని ఇక్కడ మనం నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ వద్దిస్తాము. తర్వాత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా వచ్చి ఉన్నట్లయితే ఇక్కడ మనం ఎస్ అని ఇస్తాము. నెక్స్ట్ డిజిగ్నేషన్ సెలెక్ట్ చేసేసి ఎవరు వచ్చారో ఇక్కడ మనం ఆ డిజిగ్నేషన్ సెలెక్ట్ చేసేసుకొని వారి నేమ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అదేవిధంగా వారికి సంబంధించి ఫోటోను కూడా ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయాలి. నెక్స్ట్ ఎంతమంది స్టూడెంట్ ఈ స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ తీసుకున్నారనేది ఇక్కడ మనం ఈ స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ కింద మనం నెంబరింగ్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి మొదలవుతాయి. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి ప్లాంటేషన్ డ్రైవ్ అనేది మన పాఠశాలలో కండక్ట్ చేశారా అనేది ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మెయిన్ థీమ్ అనేది ప్లాంటేషన్ డ్రైవ్ అనమాట. కాబట్టి ఈ ప్లాంటేషన్ డ్రైవ్ కంపల్సరీగా ఎస్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నెంబర్ ఆఫ్ సాప్లింగ్స్ వద్ద ఎన్ని మొక్కలైతే మనం ఈ డ్రైవ్లో మనం నాటామో ఆ నెంబర్ని ఇక్కడ ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ ఒక ఇమేజ్ని కూడా మనం క్యాప్చర్ చేయాలి. దాని కొరకు ఇక్కడ ఉన్న ఈ ఫోటో సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి రెండు ఆప్షన్స్ వస్తాయి, capture image, choose from gallery. Capture image అంటే మనం డైరెక్ట్గా లైవ్లోనే ఫోటోని తీసి అప్లోడ్ చేయవచ్చు. అదే ఫ్రమ్ గ్యాలరీ అని చెప్పి సెలెక్ట్ చేస్తే ఆల్రెడీ మనం ఫోటోని మన యొక్క ఫోన్లో క్యాప్చర్ చేసి ఉన్నట్లయితే అది గ్యాలరీలో ఉంటుంది కాబట్టి గ్యాలరీలో నుంచి అయినా సరే మనం ఇక్కడ అప్లోడ్ అనేది చేయవచ్చు. ఈ విధంగా మనం లైవ్లో ఫోటో తీయవచ్చు, లేదంటే గ్యాలరీలో నుంచి అయినా సరే అప్లోడ్ అనేది చేయవచ్చు. నెక్స్ట్ ఈ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ టెర్రాస్ గార్డెనింగ్ సంబంధించి మనం అవేర్నెస్ కల్పించాలంట ఈ ప్రోగ్రాంలో. దీనికి సంబంధించి మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసామా లేదా అని చెప్పి ఇక్కడ ఎస్ను అడుగుతుంది ఈ టెర్రాస్ గార్డెనింగ్కి సంబంధించి. నెక్స్ట్ మూడోది వచ్చేసరికి హోమ్ కంపోస్టింగ్ సంబంధించింది అనమాట. ఈ హోమ్ కంపోస్టింగ్ సంబంధించి కూడా మనం అవేర్నెస్ కల్పించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు ఎంతమంది పార్టిసిపెంట్స్ ఉన్నారు అంటే ఆ అవేర్నెస్ కార్యక్రమంలో ఎంతమంది అయితే పాల్గొన్నారో ఆ నంబర్ అనేది ఇక్కడ మనం ఇస్తాము ఈ మూడో క్వశ్చన్ కింద. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసరికి ఇది స్వచ్ఛత ప్లెడ్జ్ టేకెన్ అప్, ఎంతమంది అయితే ఈ స్వచ్ఛత ప్లెడ్జ్ తీసుకున్నారో ఇక్కడ పార్టిసిపెంట్స్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసరికి ఇది ఎప్పుడు జరిపేది అనమాట, క్లాస్ రూమ్ డ్రైవ్ అనమాట. ఇది విద్యార్థుల సహకారంతో మనం ఈ క్లీన్లీనెస్ డ్రైవ్ని మనం నిర్వహిస్తాము. అన్ని క్లాస్ రూమ్స్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు అనేది ఇక్కడ మనం నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసరికి tree plantation and gardening taken up. Same ఇందాక దానమాట, మనం స్టార్టింగ్లో ఎన్ని శాప్లింగ్స్ అయితే మొక్కలు నాటామో సేమ్ అవే నెంబరింగ్ ఇక్కడ మనం ఇస్తాము. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బెస్ట్ స్వచ్ఛ స్కూల్ కాంటెస్ట్ మండల లెవెల్లో కనుక ఈ కాంటెస్ట్ అనేది నిర్వహిస్తే ఎంతమంది అయితే అంటే ఎవరైతే పాల్గొన్నారో వారు ఎస్ అని చెప్పిస్తారు. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ వచ్చేసరికి ఇది ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి సంబంధించి ఇది కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనమాట. దీనికి సంబంధించి ఎంతమంది అయితే స్టూడెంట్స్ అవేర్నెస్ కల్పించామో, ఎంతమంది అయితే పాల్గొన్నారో అక్కడ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ వచ్చేసరికి ఇది సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్, అంటే తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త అని చెప్పేసి మనకి టైప్స్ ఉంటాయి కదా, వీటికి సంబంధించి కూడా విద్యార్థులకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఎంతమంది అయితే ట్రైనింగ్ తీసుకున్నారు అంటే ఎంతమంది అయితే మనం అవేర్నెస్ కల్పించామో ఆ నెంబర్ అనేది ఇక్కడ ఈ నైన్త్ క్వశ్చన్లో ఇస్తాము. నెక్స్ట్ పదోది వచ్చేసరికి మనం ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతిసారి కూడా కాంపిటీషన్స్ను మనం పెడతాము. ఎంతమంది విద్యార్థులు అయితే ఈ కాంపిటీషన్లో ఉన్నారో ఆ నెంబరింగ్ ఇస్తాము. లేదంటే క్విజ్ కానీ ఏమైనా సరే ఈ స్వచ్ఛతకు సంబంధించి మనం కాంపిటీషన్స్ ఏమైనా పెడితే ఎంతమంది అయితే పాల్గొన్నారో ఈ పదో క్వశ్చన్లు ఇస్తాము. నెక్స్ట్ పదోది వచ్చేసరికి ఇది హ్యాండ్ వాషింగ్ అండ్ హైజీన్కి సంబంధించి మనం డెమాన్స్ట్రేషన్ ఇవ్వాలి. అదేవిధంగా అవేర్నెస్ కూడా కల్పించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఎంతమంది అయితే విద్యార్థులు పాల్గొన్నారో ఇక్కడ మనం ఈ పదకొండో దాంట్లో ఇస్తాము. నెక్స్ట్ ఈ పన్నెండోది వచ్చేసరికి ర్యాలీ అనమాట. స్వచ్ఛ పాఠశాల ర్యాలీని మనం కండక్ట్ చేయాలి. ఎంతమంది అయితే విద్యార్థులు పాల్గొన్నారో ఆ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ పదమూడోది వచ్చేసరికి ఇది కూడా క్లీనప్ డ్రైవ్ అనమాట. అంటే మన పాఠశాలలోనే కాదు, ఇంకా మన పాఠశాలకి దగ్గరలో ఉన్న అంటే మన గ్రామంలో అయినా సరే పబ్లిక్ ఏరియాస్లో మనం ఈ డ్రైవ్ అనేది చేపట్టి ఉన్నట్లయితే ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఈ క్లీన్ క్లీనప్ డ్రైవ్లో ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఆ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ పద్నాలుగుది వచ్చేసరికి జీరో ఫుడ్ వేస్ట్ క్యాంపెయిన్ అనమాట. అంటే ఫుడ్ వేస్టేజ్ని తగ్గించడానికి సంబంధించి మనం అవేర్నెస్ కల్పించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎంతమంది అయితే విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఈ కార్యక్రమంలో ఇక్కడ మనం నెంబరింగ్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ పదిహేనోది వచ్చేసరికి ఇది వర్క్షాప్ అనమాట. అంటే కంపోస్టింగ్ సంబంధించి మన పాఠశాలలో వర్క్షాప్ అనేది మనం కండక్ట్ చేయాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎన్ని ఈ కంపోస్టింగ్ పిట్స్ ఉన్నాయో ఇక్కడ మనం నెంబరింగ్ అనేది ఇస్తాము. ఈ విధంగా మొత్తం పదిహేను రకాల క్వశ్చన్స్కి మనం ఎస్ నోలు ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకుంటాము. ప్రతి క్వశ్చన్లో ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఆ నెంబరింగ్ ఇస్తాము. దీంట్లో ఈసారి మనం ఒక ఫోటోను మాత్రమే అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అవేంటంటే ప్లాంటేషన్ డ్రైవ్కి సంబంధించి ఎంత మొక్కలు నాటుతున్నప్పుడు మనం ఒక ఫోటోను అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కడా కూడా మనకి ఈ ఇమేజెస్ అనేవి ఈసారి అడగలేదు కాబట్టి ఒక ఫోటో అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా మిగతావన్నీ ఎస్ లేదంటే నో, ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఆ నెంబరింగ్ ఇచ్చేస్తాము. ఫైనల్గా మనం ఈ క్రింద నాలుగు ఆప్షన్స్లో మనం ఉపయోగించాల్సింది ఏంటంటే సబ్మిట్ ఆన్లైన్ డేటా. ఈ సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద మాత్రమే మనం ఫైనల్గా క్లిక్ చేయాలి.
ఇంకా మిగతావన్నీ కూడా ఏంటంటే అవన్నీ ఆఫ్లైన్లో టెంపరీగా సేవ్ అవుతాయి, ఆన్లైన్లోకి వెళ్ళవు. ఒకవేళ మనకి సర్వర్ ప్రాబ్లం ఉంటే ఈ సేవ్ ఆఫ్లైన్ డేటా మీద క్లిక్ చేస్తే ఆఫ్లైన్లో మన మొబైల్లో అలా డేటా అనేది సేవ్ అవుతుంది. తర్వాత మనకి నెట్ ప్రాబ్లం ఉన్నప్పుడు, నెట్ కనెక్టివిటీ బాగా ఉన్న తర్వాత మనం సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద కంపల్సరీగా క్లిక్ చేయాలి. అంటే ఆఫ్లైన్ అని చెప్పి మీరు ఆప్షన్స్ను ఉపయోగిస్తే టెంపరీగా మొబైల్లోనే సేవ్ అవుతాయి, కానీ ఆన్లైన్లోకి వెళ్ళవు, పెండింగ్ లిస్ట్లోనే ఉంటుంది మన పాఠశాల. కాబట్టి మీరు ఫైనల్గా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద మాత్రమే క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మాత్రమే మనకి డేటా అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది, పెండింగ్ అనేది పోవటం జరుగుతుంది. ఫైనల్గా మనం ఈ డేటా సబ్మిట్ చేసిన తర్వాత పెండింగ్లో ఉంది లేదు అనేది ఎలా తెలుసుకుంటామంటే మీరు బ్యాక్కి వెళ్ళిపోండి, అంటే హోమ్ పేజీలోకి వెళ్ళిపోండి. అంటే మనం లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉందో చూసారా, ఈవెంట్ డే డేటా రిపోర్ట్ అని చెప్పేసి not submitted అని చెప్పి ఉందంటే ఇంకా సబ్మిట్ చేయలేదని. అదే మనకి సబ్మిట్ అయిపోతే సబ్మిటెడ్ అని చెప్పి ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా సెప్టెంబర్ ఇరవయో తారీఖున అన్ని పాఠశాలల వారు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఈ డేటాను సాసా యాప్లో ఈ విధంగా ఈ డేటాని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద మాత్రమే క్లిక్ చేసి ఈ డేటాని ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేస్తుంటుంది. ఈ సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెర్షన్ని అప్డేట్ అనేది చేసుకోవచ్చు.